హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మేము పూజ ఎలా జరుపుకున్నాం అనేది అయితే ఫుల్ వీడియో. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి.
ఎదురా సోయిత్తు దాండి.
2 డేస్ బ్యాక్ అయితే పెద్ద పాపని గోపికమ్మలా రెడీ చేశాను కాబట్టి ఈ రోజు అయితే చిన్న పాపని కృష్ణుడిలాగా రెడీ చేస్తున్నాను. ఇంకా సాయంత్రం పాపకి కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందండి. ఇంకా అందుకనైతే ఇద్దరిని రెడీ చేసేంత టైం లేదు, హడావిడి ఎక్కువైపోతుంది అనేసి అయితే చిన్న పాపని కృష్ణుడిలాగా రెడీ చేస్తున్నాను. ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది కదా, అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? కంసుడు రాక్షసుడని అందరికీ తెలిసిందే. ఆయన చెల్లెలు పేరే దేవకి. దేవకికి వసుదేవుడినిచ్చి వివాహం చేస్తాడు కంసుడు. అప్పుడు ఆకాశవాణి ఇలా చెప్తుందంట, దేవకికి పుట్టబోయే మగపిల్లాడితో నీకు మరణం ఉంటుంది అనేసి. అప్పుడు దేవకిని వసుదేవుణ్ణి ఒక కర్మాగారంలో బంధిస్తాడంట కంసుడు. అప్పుడు వాళ్ళకి పుట్టబోయే ప్రతి మగపిల్లాడిని కూడా చంపేస్తూ వస్తుంటాడు కంసుడు. ఆఖరికి 8వ సంతానంగా కృష్ణుడు పుడతాడు. అప్పుడు వసుదేవుని సంకెళ్ళన్నీ తెగిపోయి సైనికులు సొమ్మసిల్లి పడిపోతారు. అప్పుడు ఆ చిన్నారి, అంటే కృష్ణుడు జన్మించారు కదా, ఆ చిన్నారి విష్ణుమూర్తిగా మారి ఏం చేయాలో ఇలా వివరిస్తారు. రేపల్లి గ్రామంలో నందుడు యశోదమ్మలకి అక్కడ ఆడపిల్ల జన్మిస్తుంది. ఆ ఆడపిల్లని తీసుకొచ్చి ఈ మగపిల్లాడిని శ్రీకృష్ణుడిని అక్కడ పెట్టమని చెప్తారు. వసుదేవుడు అలాగే చేస్తాడు. ఇంకా అప్పుడు వసుదేవుడు ఆడపిల్లని అక్కడ పెట్టేసి శ్రీకృష్ణుని తీసుకొచ్చి దేవకి చేతిలో పెట్టగానే సైనికులందరూ మేల్కొంటారు. అలాగే వసుదేవుడికి సంకెళ్ళు కూడా పడిపోతాయి. దేవకికి ఆడపిల్ల పుట్టిందని తెలుసుకున్న కంసుడు అక్కడికి వస్తాడు. అప్పుడు దేవకి ఆకాశవాణి చెప్పిన ప్రకారంగా నాకు మగపిల్లాడు పుట్టలేదు కాబట్టి ఇప్పుడు నువ్వు ఈ ఆడపిల్లని చంపనక్కర్లేదు అని దేవకి చెప్తుంది. అయినా సరే వినకుండా కంసుడు ఆ ఆడపిల్లని చంపేస్తాడు. అప్పుడు ఆ చిన్నారి ఆకాశంలోకి ఎగిరి నిన్ను చంపే మగపిల్లాడు పుట్టాడు అనేసి చెప్తుందనమాట. ఇంకా ఇంకొక వైపు రేపల్లెలో నందుడి ఇంట మగపిల్లాడు పుట్టాడని సంబరాలు మొదలైపోతాయి అన్నమాట. అంతటి పరమరాక్షసుని సంహరించడానికి శ్రీకృష్ణుడు 8వ సంతానంగా దేవకికి వసుదేవుడికి జన్మిస్తాడు. అప్పటి నుంచి కూడా శ్రావణ మాసంలో వచ్చే ఈ అష్టమి నాడున శ్రీకృష్ణ జన్మాష్టమిగా అందరూ కూడా సంబరాలు అంబరాలుగా జరుపుకుంటారు. ఇదండి శ్రీకృష్ణ జన్మాష్టమి రహస్యం అయితే. ఇంకా మా పూజ కూడా పూర్తయిపోయింది. మేమైతే ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అయితే చాలా బాగా పూజ జరుపుకున్నాము.
ఏది చేద్దామా, ఆడదామా? పట్టుకో పట్టుకో, కొట్టు. అక్కకు ఒకటి ఇవ్వు, లేకపోతే ఒకటి తీసుకో.
కిందకి కిందకి పైకి కిందకి మళ్ళీ కిందకి.
శ్రీకృష్ణుడికి అటుకులు అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు కదా. నేను సింపుల్గా అయితే అటుకుల పాయసం అయితే ఆ స్వామివారికి అయితే నైవేద్యంగా సమర్పించాను. ఎలా చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు శ్రీకృష్ణ జన్మాష్టమి ఎలా జరుపుకున్నారనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఎప్పుడు చేసినా సరే అటుకుల పాయసం ఇలాగే చేస్తానండి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు గీని వేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ అటుకులను వేసుకొని అటుకుల్ని కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి కాచిన పాలనైతే వేసుకుంటున్నాను, పచ్చి పాలను వేసుకోలేదు. అటుకులు పాలల్లో కొంచెం సేపు ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత మనకి స్వీట్ని బట్టి నేనైతే పావు కప్ కన్నా కొంచెం తక్కువగానే వేసుకున్నాను పంచదార అనేది. పంచదార కూడా వేసేసి పంచదార వేసిన తర్వాత పంచదార అంతా కరిగి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచి అప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. ఇంతే సింపుల్గా అటుకుల పాయసం అయితే రెడీ.
జై జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోహన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నళిని మోహన కృష్ణ నీరజేక్షణ.
మా పాప నేను ఎక్కువగా అయితే ఇలా పూజలు అలాంటివి ఉన్నప్పుడు గట్టా వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, శ్రీకృష్ణ జన్మాష్టమి ఇలా ఒక్కొక్క పాట అయితే పాడుతూ ఉంటాము. ఎంతో కొంత ఎంత వస్తే అంత. ఇంకా మా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నారు చూసారా? మీకు ఎలా అనిపించాడు మా చిన్ని కృష్ణుడు అనేది కామెంట్ చేసిండి. చాలా ముద్దు ముద్దుగా ఉన్నాడు. కాకపోతే అప్పటికి టైం వచ్చేసి 11 అయిపోతుంది. ఇంకా అప్పటికి నిద్ర వచ్చేస్తూ చిరాకు చిరాకు చేస్తుంది అనమాట. నిద్రలో పడుకోబోతుంటే ఇంకా నేను లేపేసి ఇలా అయితే రెడీ చేసేసాను. మా పెద్ద పాపకి సాయంత్రం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, ఇంకందుకనైతే తనని ఎక్కువగా రెడీ చేయలేదు. సింపుల్గా అయితే లంగా జాకెట్ వేసేసి ఇంకా పూజ అంతా కూడా పూర్తి చేసుకున్నాం. పూజలైనా ఏవైనా సరే మన ఇంట్లో ఏం జరుపుకుంటాం మన సాంప్రదాయబద్ధంగా అనేవి అన్నీ మనం చేస్తూ ఉండాలి. మనం చేస్తూ ఉంటేనే మన పిల్లలకు కూడా అలవాటు అవుతాయి. నాకు వీలైనంత వరకు నేను ఇవన్నీ కూడా చేయాలని అనుకుంటాను, చేస్తూనే ఉంటాను. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు కుదరవు, అలాంటప్పుడు మనం ఏమీ చేయలేము. ఇంకా మేమైతే పూజ చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా సాయంత్రం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట పాపకి. ఇంకా దానికోసం అయితే నేను ఫాస్ట్గా అయితే వంట చేసేస్తున్నాను. సింపుల్గా అయితే టమాటా పప్పు చేస్తున్నాను. నేను టమాటా పప్పు ఎలా చేస్తాననేది చూపించేస్తాను రండి. ముందుగా అయితే మనకి కావాల్సినంత అయితే కందిపప్పునైతే నీట్గా కడుక్కోవాలి. నేనైతే సొంత కందిపప్పు అనమాట, మా అత్తయ్య గారి పొలంలో పండించిన కందిపప్పుని ఇక్కడ వాడుతున్నాను. 1కి 2 చొప్పున నీళ్ళని తీసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు మనం ఎంతెంత క్వాంటిటీ వేసుకుంటామో అంతంత కట్ చేసేసుకుని వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసేసి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసి కుక్కర్కి మూత పెట్టేసి నాకైతే 7-8 విజిల్స్ మాత్రం కంపల్సరీ రావాలండి. ఇంకా ఇదైతే సొంత కందిపప్పు కాబట్టి ఇంకొంచెం ఎక్కువే వచ్చినా పర్వాలేదు. నాకు అసలు కందిపప్పు బద్దల బద్దల్లా ఉండకూడదు, చాలా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇంకా దానికని నేను 7-8 విజిల్స్ అయితే ఉంచేసాను. చక్కగా పప్పు అనేది అయితే ఉడికిపోయింది. ఎక్కువసేపు గ్యాస్ వేస్ట్ అవుతుంది అని అనుకుంటే కనుక పొద్దున్నే మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నప్పుడే కందిపప్పుని నానపెట్టేసుకుంటే ఇంకా త్వరగా ఉడికిపోతుంది. నేనైతే అలా చేయలేదు, టైం లేక. ఇంక ఇక్కడ ఎంత చింతపండు పులుసు కావాలి అనుకుంటే కనుక అంత పులుపుని బట్టి చింతపండు వాటర్ని అయితే వేసుకోవాలి. మేమైతే చాలా తక్కువ తింటామండి పులుపు. ఒక్క చేపల కూరలో మాత్రమే కొంచెం ఎక్కువ వేస్తాను, కానీ వేరే కర్రీస్ వీటిలోకైనా సరే చాలా లైట్గా వేస్తాను. ఇంకా చింతపండు రసం వేసేసాను కదా, వేసేసి ఒక పొంగు ఇలా వచ్చేంత వరకు ఉంచేస్తాను. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని అడుగు పడితే గనక వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను, లేదు అంటే కనుక దీన్ని సైడ్కి పెట్టేసుకుని పోపు కోసం 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకుని దాంట్లోకి దంచిన వెల్లుల్లి, అలాగే కొంచెం మెంతులు. పులుపు వేసిన ఏ కర్రీస్లో అయినా సరే నేను మెంతులు వేస్తాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు అందరూ వేసేదే కదా, ఇంకా ఇదే తాలింపు అనమాట. నేను ఇంతకు మించి ఏమీ వేయను. ఇంకా ఈ తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పప్పు అంతా కూడా దాంట్లో వేసేసి ఇంకా ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇంకా వేడివేడిగా పిల్లలకి రైస్ అలాగే పప్పు అయితే తినిపించేస్తాను. 4 o'clock కల్లా అక్కడ ఉండాలని చెప్పారండి టెంపుల్ దగ్గర, ISKCON టెంపుల్లో ప్రోగ్రామ్ అనమాట. ఇంకా అందుకనేసి అయితే ఫాస్ట్గా అయితే తినిపించేస్తున్నాను. ఇక్కడ నేను భోజనం తినిపించేటప్పటికి కూడా 1:30 అలా అయిపోతుంది టైము. ఇంకా నాకు కంగారు అనమాట, వీళ్ళని పడుకోబెట్టడానికి కూడా లేదు, కొంచెం సేపు సాయంత్రానికి యాక్టివ్గా ఉంటారా లేదా అనేసి. ఇంకా ఎలాగోలాగైతే ఫాస్ట్గా ఫుడ్ పెట్టేస్తున్నాను. పెద్ద పాప తినేస్తుంది కానీ ఇంకా కింద వాళ్ళకి పోసేసి టైం వేస్ట్ అయిపోతుంది అనేసి అయితే నేనే తినిపించేస్తున్నాను. ఇంకా చిన్న పాప పెద్ద పాప ఇద్దరు కూడా ఫుడ్ తినేశారు ఎమ్మటే. ఇంకా నేనైతే ఇక్కడ హెయిర్ స్టైల్ వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది నాకు. హెయిర్ స్టైల్ అయితే బాగానే వేసేస్తాను, కానీ మేకప్ వేయాలి అంటే కనుక కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. అందుకనైతే మేకప్ అనేది వాళ్ళ గురువు గారు వేస్తా అన్నారు. నేనైతే హెయిర్ స్టైల్ డ్రెస్సింగ్ అయితే చేసేస్తున్నాను. చాలా టైట్గా వేయాలండి జడ, ఎందుకంటే పైన మనం పెట్టే రింగ్స్, బన్స్ ఇవేమీ ఊడిపోకుండా ఉండాలి. అలాగే మెయిన్ అందమంతా కూడా హెయిర్ స్టైలు, అలాగే డ్రెస్, ఫేస్ మేకప్ వీటిలోనే ఉంటుంది. మెయిన్ ఎక్కువగా అయితే హెయిర్ స్టైల్ అనమాట. మనం కొంచెం ఓపిక్గా టైట్గా జడ వేయాలి. ఇవన్నీ కూడా మనం ఎలా పడితే అలా కట్టేస్తామంటే అవ్వదు. చక్కగా టైట్గా తాళ్ళతోని ఎక్కడికక్కడ ప్రతిదీ కూడా హెయిర్లోంచి లాగి కట్టాలన్నమాట. అప్పుడే చాలా లుక్ బాగుంటుంది. అలాగే డ్యాన్స్ వేసేటప్పుడు కూడా ఇవేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట.
మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పటికి, ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మనం ఫస్ట్ వేసినప్పుడు ఎలా ఉందో హెయిర్ స్టైల్ అనేది రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అలానే ఉండాలి. అలా ఉంటేనే పర్ఫెక్ట్గా జడ వేయడం కానీ మేకప్ అయినా ఏదైనా సరే కుదిరింది అనేసి మీనింగ్ అనమాట. మేకప్ అంటే ఇంకా చిన్నపిల్లలు కాబట్టి రుద్దేస్తూ ఉంటారు, అది పక్కన పెట్టేస్తే కనుక హెయిర్ స్టైల్ మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి, వేసింది వేసినట్టు చెక్కు చెదరకుండా. ఇంకా నేనైతే పర్వాలేదు, ఇప్పటికి థర్డ్ ఫోర్త్ టైం అనుకుంటా నేను వేయడము. ఈసారికైతే పర్ఫెక్ట్ అయిపోయాను, నేనైతే బాగానే వేసాను అనుకుంటున్నాను. మరి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి ఉంటుందిలేండి, నాకన్నా బాగా వేసే వాళ్ళు కూడా ఉంటారు. నాకు నేను బెస్ట్ ఇచ్చుకోవాలి కాబట్టి నేనైతే బాగా వేసాను అనుకుంటున్నాను. కానీ చాలా వెయిట్ ఉంటాయండి, అలాగే మనం టైట్గా వేసేస్తాం కాబట్టి పిల్లలు ఏడుస్తారు. మా పాపకైతే ఇష్టం కాబట్టి కొంచెం నొప్పి నొప్పి అంటుంది, కానీ ఓపిక పట్టింది. అదే మనం బలవంత చేసేస్తే కనుక వాళ్ళు వేసుకోలేరు ఇవన్నీ, ఎందుకంటే ఒక్కొక్క నాట్ కూడా హెయిర్లోంచి కిందకి లాగుతూ మనం అది పట్టుకొని ఉండేంతలాగా చూసుకుంటూ చెయ్యాలన్నమాట. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు కాబట్టి బాగా టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా కరెక్ట్గా అయితే వేసేయాలి. ఇంకా రింగ్ అయితే పెట్టేశాను, పైన పువ్వులు అయితే పెట్టేస్తాను, జడ కూడా పెట్టేశానండి. జడ అంటే సవరం పెట్టి పువ్వులు పెట్టి అదంతా కాదు, రెడీమేడ్ జడ ఉంటుంది కదా, ఇంకా అదనమాట. బన్ పెట్టేసి దాని కింద నుంచి కట్టేయడమే. నెక్స్ట్ ఫ్లవర్స్ కూడా పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే వైట్ ఫ్లవర్స్ పెట్టాలి, తర్వాత కింద నుంచి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ పెట్టాలి. తర్వాత మనం పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఇంకా ఆరెంజ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే కంపల్సరీ ఇలా అయితే పెట్టాలి. ఫస్ట్ అయితే వైట్ ఫ్లవర్స్ ఉండాలి, కింద ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉండాలన్నమాట. ఇంకా చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా ఉంది అని అనుకుంటాము కట్టడం, కానీ చాలా కష్టం అండి. అందులో మనం కట్టడం కాదు, పిల్లలు అంత ఓపికగా ఉంచుకోవడం అనేది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇష్టం ఉంటే ఎంత వెయిట్ అయినా ఎంత నొప్పి అయినా వాళ్ళు టేక్ కేర్ చేసేస్తారు. మా పాపకి ఇష్టం కాబట్టి తనైతే ఇష్టంగా ఉంది. ఎంత నొప్పి వచ్చినా అసలు చాలా టైట్గా ఉంటుంది. మనం ఒక పూల జడ వేసుకుంటేనే బరువు ఉంది అని అనుకుంటాం, పూలు పెట్టుకుంటేనే. అలాంటిది వీళ్ళు ఇంత బరువు మోస్తున్నారు చూడండి మరి. ఇంకా మేకప్ ఒక్కటే బ్యాలెన్స్ ఉందనమాట. మేమైతే ఇక్కడికి డ్యాన్స్ క్లాస్కి వచ్చేసాము. ఇంకా వాళ్ళ గురుగారు అయితే మేకప్ చేసేస్తున్నారు. ఆల్రెడీ పెద్ద పాపకి చేసేసారు. వాళ్ళు వేసేస్తే జస్ట్ 10 మినిట్స్లో వేసేస్తారు, ఎందుకంటే అలవాటు కాబట్టి ఏది ఎలా చేయాలో ప్రొఫెషనల్గా చేస్తారు. మనకి అంత రాదు కాబట్టి నేను కూడా ఊరుకున్నాను. ఇప్పుడు టైము లేదు, నేను ఎలా పడితే అలా చేస్తే అంత లుక్ రాదు అనేసి. ఎంత బాగా డ్యాన్స్ చేసినా ఇవన్నీ కూడా కంపల్సరీ అండి. ఇలా డ్రెస్సింగ్ ఇలా వేసుకుంటే చేసే డ్యాన్స్ కూడా చాలా అందంగా ఉంటుంది చూడ్డానికి. చూసారా, చిన్న చిన్న వరలక్ష్ముల్లాగా నటరాజస్వామి అనుగ్రహంతో ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో అందరూ కూడా. ఇంకా మేకప్ అవుతున్నారు కొంతమంది పిల్లలు, కొంతమంది ఇంటి దగ్గర నుంచే వచ్చేస్తారనమాట. నేను చిన్న పాపకి జడ వేసే ఖాళీ కూడా లేదు, అంటే నాకు రాదు కదా, ఇంక ఇక్కడికి వచ్చి అయితే జడ వేస్తున్నాను.
పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్కిల్ని మనం డెవలప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎడ్యుకేషన్తో పాటు ఏదో ఒక స్కిల్ ఉండాలి. రేపు అనే రోజు ఎలా ఉంటుంది అనేసి చెప్పలేము. ఇప్పుడు బాగా చదవచ్చు, రేపు అనే రోజు చదవకపోవచ్చు, లేదా రేపు అనే రోజు ఫీల్ అవ్వచ్చు ఎడ్యుకేషన్తో పాటు ఇంకొక స్కిల్ ఉంటే బాగుండు అని. ఆ రిగ్రెట్ ఫీల్ వాళ్ళకి కలిగించకుండా మనం ఎంతో కొంత కృషి చేసి వాళ్ళ స్కిల్ని, వాళ్ళ యాక్టివిటీని మనం ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి మా పాప ఇలా ఇష్టపడింది క్లాసికల్ డ్యాన్స్ నేర్పించమని, మాకు కుదిరినంత వరకు అయితే నేర్పించాలని అనుకుంటున్నాము తన హ్యాపీనెస్ కోసం. ఇంకా స్కేటింగ్ నేర్పించమని, స్విమ్మింగ్ నేర్పించమని ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటుంది. నేర్పించడానికి మాకేం ప్రాబ్లం లేదు, కానీ తనకు అస్సలు టైం సరిపోవట్లేదు. 8:30కి స్కూల్కి వెళ్ళిపోతే 4:40, 4:30 అట్లా అవుతుంది స్కూల్ నుంచి వచ్చేసరికి. మళ్ళీ 6, 6:30కి మళ్ళీ డ్యాన్స్ క్లాస్ వెళ్ళాలి. ఈ గ్యాప్లో హోంవర్క్స్ చేసుకుంటుంది, స్నాక్స్ తింటుంది, ఇంకెక్కడ ఖాళీ ఉంటుంది చెప్పండి. మళ్ళీ 8, 8:30కి వస్తుంది. మళ్ళీ నిద్ర, పడుకోవడం, లేవడం, మళ్ళీ యాజ్ యూజువల్ అంతా కామనే. ఇంకా ఇంత బిజీ షెడ్యూల్లో తను ఎలా ఇంకా వేరే యాక్టివిటీస్ నేర్చుకుంటుంది అనేసి అయితే ప్రస్తుతానికైతే కామ్గా ఉన్నాం. ఇక ఇప్పుడైతే టెంపుల్కి కూడా తీసుకొచ్చేసాము. ఈ టెంపుల్లోనే అనమాట, నవులూరు ISKCON టెంపుల్లో అయితే పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. పెద్దగా ఏమీ జరపట్లేదు, కానీ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా ఇచ్చారు టెంపుల్లో పిల్లలందరూ. పిల్లలందరూ కూడా చాలా చక్కగా చేశారండి. కానీ ఇంత మేకప్లో పిల్లలు ఒక 2-3 అవర్స్ అంతే, అంతకు మించి ఉండలేరు చిన్నపిల్లలు. కాబట్టి వాళ్ళ ఇబ్బందిని మనం తెలుసుకోవాలి. కాబట్టి వాళ్ళకైతే కోఆపరేట్ చేయాలి. ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది. పిల్లలు చాలా చక్కగా చేశారు. ఆ శ్రీకృష్ణుని సన్నిధిలో మా పాప పర్ఫార్మెన్స్ చేయడం అయితే ఇదే మొదటిసారి అనమాట. ఇదండి ఈ సంవత్సరం కృష్ణాష్టమి అయితే మేము ఇలా జరుపుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. మాకైతే గుర్తుండిపోద్ది ఈ సంవత్సరం.